narasimhashathakam. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలిత ఐశ్వర్యములు శాశ్వతంబు అనుకొని షడ్భ్రమలను మానజాలరు ఎవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దలను జూచి నిందజేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులు ఎల్లా నిన్నును కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, బొత్తిగా తెలివిలేని వాళ్ళు దేహంలో ప్రాణం ఉన్నంత వరకు మోహం అనే సముద్రంలో మునిగిపోతూనే ఉంటారు. వాళ్ళు తమకు ఉన్న సంపదలు బాగా ఉంటాయని స్థిరం అనుకొని కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను వదలరు, వదలలేరు. ఎల్లప్పుడూ మాయతో కూడిన సంసారానికి కట్టుబడిన వారై ఉంటారు. వాటిని వదలాలని, కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను వదిలించుకోవాలని చెప్పే గురువు యొక్క దయను కోరుకొనలేరు. జ్ఞానులు, భక్తులు, కోరిక లేని వాళ్ళు అయిన పెద్దలను చూసి దూషింపకుండా ఉండరు. నీరజాక్ష, మదించిన చెడ్డరకపు వారలగు ఈ జనులందరూ అసలు నిన్ను చూడనే చూడలేరు, చూడజాలరు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.